నాగరికత పెరుగుతున్న కొద్దీ ఆహారపు అలవాట్లలో ఏర్పడిన మార్పుల కారణంగా అనారోగ్య సమస్యలు వెతుక్కుంటూ వస్తున్నాయి. వీటిలో వీర్యలోపం, సంతానలేమి వంటివి కూడా ఉన్నాయి. పోషకాహారం తీసుకోకపోవడంతో లైంగిక సమస్యలు ఏర్పడతాయి. అందుకే తీసుకునే ఆహారంపై కన్నేసి ఉంచితే అనారోగ్యాలను దూరం చేసుకోవచ్చు. ఇంకా లైంగికపరమైన ఇబ్బందులు కూడా దరిచేరవని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. లైంగిక సమస్యలతో బాధపడేవారు వేరుశనగలను రోజూ గుప్పెడు తీసుకుంటే మంచిది. వేరుశనగలను రోజూ తీసుకుంటే 100 వయాగ్రాలకు సమానమని తాజా పరిశోధనలో వెల్లడైంది. వేరుశనగల్లో పోషకాలు పుష్కలంగా ఉండడంతో అవి శరీరానికి బలాన్నిస్తాయి, వీర్యలోపాలను తొలగిస్తాయని పరిశోధనలో తేలింది. వేరుశనగలను ఉడికించి తీసుకోవడం ద్వారా శరీరానికి ప్రోటీన్లు అందుతాయి. వేరుశనగలు మెదడుకు ఉత్తేజాన్నిస్తాయి, అలసటను తొలగించి చురుగ్గా ఉండేలా చేస్తాయి. వేరుశనగల పొడిని పాలలో ఉడికించి తీసుకుంటే వీర్యవృద్ధి జరుగుతుంది. మాంసాహారంలో ఉండే అన్ని ప్రోటీన్లు వేరుశనగల్లో ఉన్నాయి. మధుమేహాన్ని వేరుశనగలు నియంత్రిస్తాయి. ఇంకా హృద్రోగ సమస్యలు, క్యాన్సర్ కారకాలను దూరం చేస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. రోజు గుప్పెడు వేరుశనగలను తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. రోజు వేరుశనగల్ని ఆహారంలో భాగంగా చేసుకొని మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.